అవ్వా మా అత్త చూసినావా, ఇంటికి చుట్టాలత్తే మొత్తం నాతోనే చేపిస్తుంది. ఎప్పుడు
ఏం పని చేపిస్తుందో నీ పని?
వాళ్ళు 10 మంది వచ్చింది చుట్టాలు మా ఇంటికి. 10 మంది వస్తే 10 మందికి ఇప్పుడు నేను కుడుములు చేసి పెట్టాలన్నట. ఇప్పుడు ఇది ఉన్న కాడు ఉండదు మా అత్త, మొత్తం వీళ్ళకి వేసి పెట్టి వాళ్ళకి దానికి వేసి పెట్టడే ఎక్క అంటే ఇప్పుడు మందికి వేసి పెట్టి అంటుంది.
అగో గంత పందికి నీకు ఒక్కదానికి ఇట్లా చేస్తుంది.
అవు దాని చుట్టాలు వచ్చినా నాకే బాధనే.
నీ చుట్టాలత్తే
ఇగో ఇప్పుడు ఇదంతా తెంపాలా, ఏం చేయాలా, ఇదంతా తెంపి ఇప్పుడు అలా చేసి పెడితే ఇక మొత్తం తిని ఏమంటారు ఏపన్నా నన్ను అనరే, మళ్ళీ మా అత్తనే అంటారు.
ఏమని?
ఇగో అది మంచిగా చెప్పింది, మంచిగా చేసింది, దాని ఇంటికి పోతే మర్యాదలు మంచిగా చేసింది అని అంటారు. చేసేదేమో నేను, అన్ని పొగడతలేమో మా అత్తకు. ఇట్నే చేస్తుంది అది రాని దాని పని చేస్తా మా అత్త.
ఆహా.
మొన్ననే అన్న, అద్దే అత్తమ్మ ఈడ అద్దు అని చెప్పిన. ఇగో గిట్నే పల్లెటూరులో పంట ఉంటే గిట్నే ఉంటుంది. కొంత నాకు కొంత హెల్ప్ అయ్యే. నీకేమైనా పని ఉందా ఇంటికాడ? మీ ఇంటికాడ కొంత చుట్టాలు పోయేదాకా ఉండే నాకు అలా చూస్తే నాకు నచ్చలేదు.
ఏం లేదు ఇప్పుడు.
మా ఇంటికి పక్క చుట్టాలు వచ్చిందనుకో, మా అయ్య వచ్చిందనుకో, ఏం చేసి పెట్టదే, పప్పు నీళ్ళు పోసి అండుమని చెప్తుంది.
సరే. అయ్యో
ఇప్పుడు దాని చుట్టాలు వచ్చిందని చెప్పి కుడుములు చేయంటే ఇప్పుడు మటన్ అండి అంటది, చికెన్ అండి అంటది, అన్నీ చేపిస్తుంది. మా
ఇప్పుడు ఎట్లా నువ్వు ఒక్కదాన్ని ఎట్లా చేస్తావు?
ఏం చేస్తా, ఏ నా కర్మకి ఇంతే, నా మొగడే మీనాడు అదేమట్లా ఛీ. తెంపే కొద్దిగా నాకు నువ్వన్నోదా నువ్వు ఉన్నావని అనుకోవాలి. ఇక నేను ఇప్పుడు నాకు ఓళ్ళు లేరే,
నేను నీ సొంతం నీకోసం బా.
కొంచెం అయిపోయేదాకా ఉండు, వాళ్ళు పోయేదాకా సరేనా?
ఇది పురుగు పట్టిందంట.
నీకు ఎప్పుడన్నా నీకు కూడా ఎప్పుడన్నా సాయం చేస్తా తీ, ఏమనుకోకు.
సరే.
అయ్యో పిలిచి మరి పని చెప్పింది అనుకోకు, నువ్వేం పని ఏదో మాట కన్నా తోడుంటావని నిన్నుండుమన్నా.
ఏ నేను అట్లా ఏమనుకోను. ఏ అట్లా ఏం లేదు.
ఇగో ఇగో పురుగు పట్టిన కందికాయ తెంపు అంటే ఇక మంచిగా చూసుకుంటుంది తెంపాలి.
అయ్యో నా చేతకంతా అంటే ఇప్పటిదాకా నేను ఇప్పుడే దులిపేసుకున్నా అంత.
ఇక మంచి మంచిగా చూసుకుంటుంది తెంపాలి.
అయ్యో అయ్యో
ఇక ఆ తేపినప్పుడు ఏం చేస్తాయి ఇక. అవునా కానీ ఇప్పుడు కందికాయ వేసుకుంటారు. మా అమ్మ అయితే కందికాయ ఎత్తుండే, నీకే మీ అమ్మ ఎత్తుండే నా కందికాయ?
కందికాయతోటే కదా చేసేది.
కాదే అనపకాయతోనట. మా అమ్మ అయితే రెండు ఎత్తుండే, ఇది అనపకాయ.
ఇది ఏమంటారు?
ఇగో ఇప్పుడు మా అమ్మ అయితే రెండు ఎత్తుండే, కందికాయ ఎత్తుండే, అనపకాయ ఎత్తుండే. మరి మీ అమ్మ ఎట్లా ఎత్తుండేనే?
ఇదే ఎత్తుండే.
అయ్యో రెండు వేసుకుంటే మంచిగా వస్తాయే.
ఏ వద్దు, ఇది ఒక్కటే మంచిగా వస్తుంది.
అదే మా అత్త ఎంత అన్నారు రండి, ఇక కందికాయ కూడా కందికాయ కంది చెట్లు కూడా ఉన్నాయి ఈడ, అవి ఇవి రెండు ఎత్తా ఇక మంచిగా వస్తాయి.
మంచిగా వస్తుంది.
ఇక నేను ఇంత తినచ్చి వచ్చిన వాళ్ళకు కూడా ఆ ఇంటికి వచ్చిన వాళ్ళని మాట మాట అనిపించుకోవద్దు కదని అక్క, అందుకనే ఇక రెండు ఎత్తా ఇక నేను.
నువ్వు రండి, నాకు తెలియదు.
ఇగో అది ఎంత ఎటువంటిదైనా కానీ మంచిగా వేయాలి కదనే, మనుషులు అన్నప్పుడు ఒకళ్ళకి ఒకళ్ళు సహాయపడాలి. ఇగో మా మామ అయితే ఇక నేను ఇంతకుముందు ఒకసారి కంది కుడుములు చేస్తే మా మామ మంచిగా వచ్చినాయి అన్నాడు, సేమ్ అట్నే చేస్తాయి ఇప్పుడు కూడా.
అవునా? అప్పుడు వేసినావు ఇవి?
ఇంతకుముందు ఒకసారి చేస్తేనే కదా ఇప్పుడు మళ్ళీ నాకే తలగబెట్టింది.
ఆహా.
ఇక వా, ఇక కొంత ఉల్లాక ఎల్లాక కూడా తెంపుకొచ్చుకుందాం గడ.
ఏడున్నది?
ఆడ చెట్ల పంట మా ఉన్నదా.
దా పాప ఏదో అటు.
సరేనా? అయ్యో ఉల్లాకంత ఎండెండే ఉన్నది.
అయ్యో
ఇక ఓనే ఏదైతే కొంత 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 తెంపుకోపోతే అయిపోయాయి.
ఏమో ఎంతసేపు చెంపుతారు ఇంకా?
అయ్యో అయిపోయింది అత్తమ్మ.
నడ నడ లేట్ అవుతుంది.
ఇక కొంత కొంత నువ్వు
ఇంకెప్పుడు ఆకలి అవుతుంది అందరికి.
కొంత కొంత నువ్వు కూడా తెంపిగా అయిపోయింది.
పా అందరికి ఆకలి అవుతుంది.
ఇక ఆనపకాయ తెంపినా కందికాయ తెంపినా ఇక కొంత ఉల్లాక ఎల్లాక తెంపినావు అనుకో ఇక అయిపోతుంది. ఇక చేసుకునుడే.
పా నాడు నాడండి పా పా చాలు పా చాలు పా.
ఏ మిరపకాయ కూడా ఉంది కదరా. ఒకటే మిరపకాయ ఏంది? మిరపకాయలు వేసుకుంటారా?
రాండి రాండి రాండి, లేట్ చేయకు రాండి.
ఏ అయిపోయింది అత్తమ్మ. అవును కానీ గడ్డి తెచ్చినావా?
గడ్డి తెచ్చిన,
తెచ్చినావా?
ఇంత గడ్డి తెచ్చినాము, అన్నీ తెచ్చినాము.
కడిగి ఆయన సుట్ట కుట్టి అలా పెట్టాలి ఇక. మంచిగా ఉంటుంది.
సరేపా.
జల్ది జల్ది ఓడగొట్టాలి కానీ ఏమో గింత లేటా?
ఏ అత్తున్నా అయిపోయింది.
అత్తుంది.
ఇక వా, ఈడ కూర్చొని అయితే చేద్దాం.
అవ్వా
ఏమయ్యత్తమ్మ రా కూసో.
చూసాడా?
ఇక తెలియని దానికి చెప్పవా ఏంది? ఇక అటు దూరం
ఎప్పుడు తీరం చేసుకుంటూనే ఉంటారు ఇక. ఎప్పుడు ఏం కథ, ఎప్పుడు చేసి పెట్టుడల్లా.
నేనే ఈడ తీరం పట్టినా ఇవరి దాకా తెంపుకొని అత్తి ఇప్పుడు కూర్చొనే కూర్చుంటే నేను వీళ్ళనే పిలిచి ఏ కూర్చో చేద్దాం.
జల్ది చేసి పెడితే తింటారు. ఆకలితో ఉన్నారు వాళ్ళు.
అగో మళ్ళీ మీరు లొల్లి పెట్టుకుంటున్నారు మధ్యలో.
చాకు తీసుకురాపోయి అక్క కొంచెం
ఆకలి ఆకలి అంటే ఆకలి అవుతుంది, ఆకలితో ఉన్నారు జల్ది.
అయ్యో
కానీ
కూర్చో. ఇక ఇక కూర్చో. మామెటు పోయిండు?
అయ్యో అక్క అయ్యో చాకు తెచ్చి.
మామ ఎటు పోయిండు? పెరట్లకు పోయిందో ఎటు పోయిందో.
పెరట్లకు పోయిండా? ఇంట్లో చుట్టాలను పెట్టుకొని పెరట్లకు పోతాడా మామ?
మీరు రాకముందే పోయిండు.
అయ్యో
మీరు ఫోన్ చేసిర్రు అత్తమని?
వాళ్ళు ఫోన్ చేయలేరా నీకు?
చేయలే.
ఫోన్ చేయకుండా వచ్చిందా? మీ చుట్టాలంతా గిట్ల ఉన్నారు. మొన్న వాళ్ళు వచ్చిండ్రు గట్టిన చేసిండ్రు, ఇయ్యాల గట్టిన చేస్తున్నారు.
అయ్యో అయ్యో తెచ్చిన ఈడ పెట్టుకుని.
వద్దు చాకు తీసుకురా పోయి అక్క, ప్లేటు రా.
ఇక అనుకోకుండా వచ్చింది మనకేందుకు.
అయ్యో అన్నీ నాకే పని చెప్తున్నా వచ్చిందానికి.
అయ్యో అక్క కొంత ఏమనుకోకు, నీకంత సాయపడనా ఏంది?
ఇగో ఇగో ఇది పట్టు. అటు లేట్ వచ్చే వరకు లేట్ అవుతాయి. గట్ల గంత చిన్నగా కోసుకుంటారా? పోటు కోయు, పోటు కోసుకుంటే మంచిగా ఉంటాయి కుటుంబాలలో.
కూరలో గిట్నే కోసుకుంటాం కదా అత్తమ్మ. అవునా?
చిన్నగా కోయద్దు,
అవు మా అమ్మ కూడా ఇంతకుముందు చెప్పింది కానీ నాకు యాదికే లేదు.
పెద్దగా కొయ్యాల.
అవునా?
అవునా? ఎట్లా కూడా.
చాలా అత్తమ్మ గింత ఇంకా పెద్ద గోయన్నా?
కొయ్యి ఇంకా కొయ్యి, మంచిగా ఉంటుంది, రుచి ఉంటుందా?
ఇట్లా పెద్ద ఎందుకు కోసుకుంటారు అత్తమ్మ?
పెద్ద ఉండాలి. అట్లాంటి గంత కూడా కొయ్యి.
ఆ అత్తమ్మ కొంత ఉత్త కూర్చున్న మిరపకాయలన్నా దంచితే ఏమవుతుంది?
ఇక నాకు పని చెప్పవు ఇక నువ్వు.
ఇక పని చెప్పవా అంటే ఇక ఇద్దరం కలిసి చేసుకోవాలి కానీ చుట్టాలత్తే ఒక ఎట్లా రోజంతా నేనే చేస్తా ఓళ్ళు అన్నప్పుడు దంచిగా కొద్దిగా
ఇక దంచుతున్నా. చాలా
ఏమో ఇక నీకే తెలాల.
సరిపోదా?
ఏ సాలుతుంది కావచ్చు ఇక.
మామ చిన్న పోతున్నా, కాళ్ళకు నీళ్ళు ఇవ్వాలి.
పో పో ఇక ఎప్పుడు పని తప్పించుకుందామనే చూసుడు పో. బాగున్నది పని తప్పించుకునే లెక్కలు బాగున్నాయి.
గాడికెళ్ళి అక్క కొంత గాడ పిండి ఉన్నది తీసుకురావా.
తీసుకొస్తా తీసుకొస్తావు.
మా అత్త ఈడ పెడితే ఆడ పెడితే, ఆడ పెడితే ఈడ పెడుతుంది అన్నీ. అయ్యో జల్ది రా.
అయ్యో అయ్యో అక్క తీసుకో. ఉప్పు ప్యాకెట్ తెలియవు, ఏం ప్యాకెట్ తెలియవు, అందుకే అన్నీ తీసుకొని వచ్చింది.
అయ్యో మా అత్త చుట్టాలు పోయినాక అన్ని లోపలనే పెట్టుకుంటుంది, మళ్ళీ వంట చేసేటప్పుడే ఇస్తుంది.
అయ్యో
మరి గిసుంటే అత్త మా అత్త అన్ని లోపల పెట్టుకుంటుంది, మళ్ళీ వంట చేసేటప్పుడు అన్నీ తీసుకొచ్చి ఇస్తుంది. అయ్యో పొయ్యి మీద పెట్టినాయి ఉడికిన ఇట్టున్నాయి తీసుకురా పోయి. పొయ్యి మీద పెడితే కదా ఇప్పుడు అనిపోయి అనిపిత్తులు తీసుకురాపు.
అయ్యో అనిపిత్తులు తీసుకో.
ఇక అన్నీ వేసి పెట్టినాక ఇక వస్తుంది మామ అని చెప్పి పోయింది. ఇక అన్నీ వేసినాక వస్తుంది, ఇక తీసుకొని పోతుంది. ఇక తింటందుకైతే మొదలు ఉంటుంది, తయారు ఉంటుంది
అయ్యో కొత్తిమీర వేయవా?
తింటందుకు తయారు, కానీ చేస్తానికి మాత్రం ఏది చేయదు. ఇయ్యో దంచమంటే ఇయ్యో ఎట్లా దంచిందో చూడు. ఇయ్యో గిట్నే దంచేది, సన్నని దంచుతారు. ఇయ్యో ఎట్లా దంచిందో చూడు. ఏ పని చెప్పొద్దు దీనికి,
అయ్యో అట్లా ఉన్నాయి, ఏం మంచిందో ఏం కదా.
అందుకే ఏ పని చెప్పా. ఏమన్నా అంటే ఇక పోయి చెప్తుంది, ఇక నేను మిరపకాయలు దంచినా, నేను ఈ పని చేసినా ఆ పని చేసినా అని చెప్తుంది ఇక. అవును కానీ ఇలా గర నీళ్ళు పోసుకుంటారు కదా, అయ్యో ఆడ పొయ్యి మీదనే ఉన్నాయి గర నీళ్ళు కూడా.
తీసుకొస్తావు.
గొంత పట్టుకరా ఇక. ఇక మళ్ళీ ఏ పని చెప్పగాని ఇప్పుడైతే ఒకసారి పట్టుకరా ఇక, ఏమనుకోకు.
ఏ అట్లా ఏమనుకోను. ఇంకో ఉన్నాయి
గరం ఉన్నాయా? అబ్బా కాలుతున్నాయి, అబ్బా
గిద్దానికేనా?
ఏ కాలుతున్నాయి.
చెంచా పెట్టి కలుపుతా అయిపోవు కదా, మరి ఎట్లా కలుపుతావు?
ఏ చెంచాతో నాకు కలుపురాదే.
అయ్యో
అయ్యో మా అవ్వ గిట్నే ఎత్తుండే మంచిగా, ఓ ఇన్ని ఎత్తుండే మా అమ్మ తెలుసా.
తెలియదు ఏం.
చుట్టాలు వచ్చినాడైతే ఇయ్యో మొత్తం అడ్డేడు ఎత్తుండే, అడ్డేడు పిండి పట్టించుకొత్తుండే చేస్తుండే. వాళ్ళు ఇన్ని ఇన్ని తింటారు, మళ్ళీ నాకేం పెట్టలేరంటే నేను గింత గింతే పెడతా.
అయ్యో అయ్యో నేను కూడా ఎంత పెడుతున్నా.
అయ్యో
గంట గంట కట్టుకుంటారా?
మరి ఎట్లా పెట్టుకుంటారు అత్తమ్మ?
గిట్ల కట్టుకోవాలి. మా చుట్టాలు వచ్చారు, మా చుట్టాలు వస్తే గిట్ల కట్టు,
ఆయన మా చుట్టాలకు గిట్లా, మీ చుట్టాలకు గట్లనా?
ఇట్లా కట్టు.
ఓ మంచిగానే ఉన్నది పో. పెద్ద మనిషి చెప్పంటే గిట్లనేనా? చాలా ఏమిటి అంతా కడతా.
చాలు. గదాన్ని కట్టుకుంటారా?
మరి మీ చుట్టాలకు కదా పెద్ద కడతా ఇక.
అట్లంటే గిట్ల ఇది అట్లంటే గింజ కడతావు.
చాలా గింత ఇంత వేయాలా, గింత వేయాలా?
అద్దు. చాలు, ఇదిగో గింత కట్టు, గింత కట్టు.
ఇక మొత్తం అలాకు పెట్టి అలా సాగనంపు ఆయనతో మళ్ళీ మందిళ్ళలో పోయి తినరా. ఇక నేనేమో ఇట్నే ఉంటా.
మన ఇళ్ళల్లో ఎందుకు తింటావు? ఇల్లు లేదు,
అయ్యా మందిరాలో పోయి ముచ్చట్లు పెట్టలేవు మొన్న, నాకు చెప్పలేరు అనుకున్నావు.
ఇల్లు లేదు.
ఆడకట్లా అందరు చెప్తున్నారు నా గురించి ఏమేం చెప్తున్నావు.
ఎప్పుడు మందిళ్ళు మందిళ్ళు అనకు. ఎప్పుడు అలవాటేనా నీకు?
నాకేం అలవాటు.
అది ఏటికి పుల్లలు అవి?
ఇదా, ఇది కందికాయది. ఇప్పుడు దీనిలో పెడితే దీనిలో ఇట్లా పెట్టాలి ఫస్ట్. పెట్టినాక ఇట్లా గడ్డి పెట్టాలి. ఇది గడ్డి, ఎండుగడ్డి పెట్టి పెడితే కుడుములు మంచిగా టేస్ట్ వస్తాయి.
ఇప్పుడు గడ్డి మొదలు పెడతావా, పుల్లలు మొదలు పెడతావా?
పుల్లలు పెట్టి మొదలు నీళ్ళు పోయాల, నీళ్ళు పోసి ఈ పుల్లలు పెట్టి వెనక సిరిగడ్డి పెట్టాలి.
ఆ పుల్లలు బరాబర్ పోయి జల్ది జల్ది పోయి.
ఇది ఇట్లా సమానం కోసుకోవాలి, ఇట్లా చూసుకోవాలా. రానోళ్ళు అయితే ఇట్లా చూసుకోవాలా, మేమైతే ఇట్లా ఇట్లా అని అయితే పెడతాం. కానీ రానోళ్ళు చూసుకోవాలా, చూసుకొని కోసుకోవాలా. కొన్ని నీళ్ళు పోసుకోవాలా కొన్నని. ఇది మనకు ఇట్లా కొన్ని నీళ్ళు పోసుకొని మేము ఇడ్లీలు పెట్టుకోమా, ఒక అట్నే కొన్నని పోసుకోవాలి. పోసుకొని ఇంత గడ్డిని ఇట్లా సుట్ట రుంగ చుట్టాలి ఇట్లా. అయ్యో ఇట్లా రుంగ చుట్టి ఇట్లా పెట్టాలి.
ఆ పుల్లలు ఏం చేస్తావు మరి? పుల్లలు ఏం పుల్లలు అవి?
ఈ పుల్లలు మీదకి వెళ్ళి పెట్టాలి. ఇయ్యో ఇట్లా ఇవా కంది పుల్లలు.
కంది పుల్లలేనా?
ఇట్లా మీదకి ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టుకొని అయితే ఇది ఇట్లా కుడుములు పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇవి మంచిగా టేస్ట్ వస్తాయి. ఈ నాటికాలంలో గిట్నే చేస్తున్నాయట, మా అమ్మ గిట్నే చెప్పింది.
వాటర్.
ఇట్లా పెట్టుకొని మంచిగా కట్టెల పొయ్యి పెట్టి ఉడకబెట్టుకుంటే ఇక అయిపోయినాయి. ఇక పెట్టుడు అంతే. ఇది పొయ్యి మీద పెడితే అయిపోతుంది. ఇక లేట్ అవుతుంది. ఇక మా అత్త తిడుతుంది, చుట్టాలు ఎంత తినకుండా పోతే ఎంత నన్ను భూమి లేని బండ్లన్నీ తిడుతుంది.
అలానే కొంత మాట్లాడిచ్చేది ఇక వచ్చిన పంచి ఇన్నే ఉన్నా చుట్టాలని కూడా మాట్లాడకపోతే ఇక తిడతారు. ఇక పని మీద ఉంటే పని మీదనే ఉంటావా అంటారు. కొంత మంట సెట్ చేసి ఆయనతో పోయి మాట్లాడితే అయిపోతుంది. ఈ అత్తమ్మ ఎటు పోయిందో ఏమో. అయ్యో ఇలా ముచ్చట్లు పెట్టుకుని వచ్చే వరకు అయింది కుడుములు అయినాయో కాలేమో. బాగాసేపు అయి పెట్టి ఉడికినాయలేవు. అయ్యో ఇంకా ఉడకలేవు, ఆవిరంతా పోయినట్టుంది. ఏదన్నా పెడదాం, జల్లు ఉడుకుతాయి. ఇట్లా పెట్టుకుంటే ఆయనతో ఆవిరి పోదు, మంచిగా ఉడుకుతాయి. ఇట్లా పెట్టుకోవాలి. ఉడికినట్టున్నాయి. అరే మంచిగా ఉడికినాయి కదా, అయిపోయింది. ఇలా అందరినీ పిలాలి ఇక, చుట్టాలందరినీ పిలిస్తే ఇక తింటారు ఇక. ఉడికింది. అత్తమ్మ అయ్యో చూసిన అక్కడైతే ఇయ్యో చుట్టాలు వచ్చిండ్లు. ఇక మంచిగా పెరట్లో కూర్చొని తిందామని ఇయ్యో ఈడ వేసిపించింది. ఇయ్యో ఇట్లుంది ఫ్రెండ్స్ చూడండి. రా అత్తమ్మ కూర్చో ఇక. వాళ్ళని కూడా వీలు. ఓ అక్క రా,
రాండి
ఏమండి మీరు కూడా రండి,
రాండి రాండి.
ఏమండి మీరు కూడా రండి కూర్చోండి. అక్క పిల్లల్ని విలవా?
వైషో విష్ణు అయిదా.
అయ్యో నూనె పోసుకోండి మంచిగా వస్తుంది. ఏ పల్లి నూనె కంటే నువ్వుల నూనె తింటే హెల్త్కు బాగా మంచిది తెలుసా. మా నాన్న చెప్పిండు, మా నాన్న ఎప్పుడు నువ్వుల నూనెనే పట్టించు. అందుకే మా అత్తమ్మకి చెప్పిన నువ్వుల నూనె తీసుకురా, ఈ పల్లి నూనె తింటే మంచిగా ఉండదు అని చెప్పిన. అందుకే మొన్ననే పట్టించుకొచ్చింది అక్క పల్లి నూనె, నువ్వుల నూనె. ఇక తిను ఇగో మామయ్య, ఇగో మామయ్య తీసుకోండి. ఎట్లయిందో చెప్పులు ఇక. తినాలక్క మీరు కూడా, అందరు తినుల్లి. నేను వెనక సిక్కి తింటా.
మంచిగా.
మంచిగా అయింది కదా.
సూపర్ అయినాయా?
తినాలి అత్తమ్మ మీరు కూడా.
వచ్చినావా? తిన్నాను.
నూనె వేయమంటారు ఇంకొంత
ఉబ్బున్నదిరా.
బాబా తిను పిల్లగా. అయ్యో కొంత నూనె ఎక్కువ పోసుకొని తింటే ఈ కుడుములలో కమ్మగా వస్తుంది. అయ్యో పోసుకో నువ్వు కూడా ఇంకొంత. చుట్టాలత్తే మా ఆయన అడగనే అడగడు.
మంచిగా పో.
మంచిగా చేసినావు.
కుడుములని ఓ దానికి ఒక పెద్ద కథను పెట్టుకుని మీరు వచ్చిళ్ళు మంచిగా వేయాలని చెప్పి ఆయన మా ఇంట్లో పెరట్లు దిగదు అక్క, కందికాయ anapakaya మొత్తం కట్టి వేసుకొచ్చిన. అయ్యో ఈ అక్క కూడా వచ్చింది నాతోని. ఈ అక్క అయితే నాకు బాగా సాయం చేసింది అక్క.
అవునా?
ఈ ఆయన అంత తెంపుకొచ్చి అంత బియ్య పిండిని నూకలు నూకలు పట్టించిన, అంటే చిన్న సన్నపు గారు ఉంటుంది కదనే, అవో అట్లా పట్టియాల.
రవ్వ.
అంత మెత్త పట్టి అంత పిండి పిండి అవుతాయి, అంత కమ్మ రావు.
గర్రతోటి వేసుకుంటే మంచిగా వస్తాయి.
గర లెక్క పట్టి ఆ మిల్లోనికి చెప్పాలనే, మిల్లోనికి చెప్తే ఆడే పడతాడు, ఆయననే పడతాడు.
అయినా పడతాడా?
మిల్లోనికి చెప్పాలి ఇట్లా కుడుములు చేసుకుంటున్నామంటే ఆయననే పడతాడు. మేము మా అత్త ఎప్పుడు గట్టిన పట్టించుకొస్తుంది, ఈ మా ఇంటికాడ కూడా మా అమ్మ గట్టిన పట్టించుకొస్తుండే.
అవునా?
ఇక ఎంత ఇట్లా పెట్టాక ఉల్లాకు ఎల్లాకు కొత్తిమీరాకు ఇవన్నీ మంచిగా కడిగి లేసి ఇడ్లీలు వడలు తింటుండే, తినేటోళ్ళు. ఇదేం తెలుస్తుంది అక్క, మొత్తం ఆయనతో మంచిగా కలిపి ముద్ద కట్టాలి. ముద్ద అయ్యో ఇట్లా చిన్న ముద్ద కట్టుకోవాలి, పెద్ద అయ్యో పెద్ద కట్టుకున్నాం అనుకో అవి మళ్ళీ ఉడకాయి.
ఇడ్లీ షేప్ లెక్క.
చిన్న ముద్ద కట్టుకొని ఆయనతో ఇలా బగోన్లో పెట్టాలి. బగోన్లో పెట్టుకుంటే మళ్ళీ ఉత్తానే పెట్టద్దు. అవి ఏం చేయాలంటే కొన్ని నీళ్ళు పోయాలి మొదలు. నీళ్ళు పోసిన మొదలు నీళ్ళు పోసి ఆయన గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డిని ఆయన రుంగ చుట్టాలి.
నీళ్ళు పోసి గడ్డి.
మంచిగా కడిగి రుంగ చుట్టుకొని ఆయన అలా పెట్టుకోవాలి. తర్వాత కంది పొరకాయి, కంది ఉంటాయి కదా కంది చెట్లు, దానికి ఉడుకుతాయి.
ఉడుకుతాయా?
నీళ్ళు పోస్తాం కదా అక్క, ఇడ్లీలు ఉడకాయా?
ఉడుకుతాయి.
ఒక అట్లేనా ఏమన్నా నీకు తెలియదా?
అట్లేనా?
ఏవో తెలియనట్టే మాట్లాడతావు.
ఏ తెల్లదే, కొత్తగా చేసినావు కదా.
అయ్యో నాటకాలను తిరిగేసిన నేను. అయ్యి మీరు కొత్తగా అది మేము
మేమంటే ఇడ్లీ పాత్రలో పెట్టి పెసరు పెడుతుంటిమి.
మీరు రాక రాక వచ్చిందని చెప్పి మీకు మంచి వేయాలని చెప్పి నాటకాలను తిరిగి వేసిన నేను.
ఆహా, అవునా?
అయితే ఇవన్నీ వేసి ఆయన మంచిగా ఉడకబెట్టాల. మీదకెళ్ళి ఏమన్నా ఈ గాలి పోకుండా ఆయన దాని మీద ఏమన్నా బరువు పెట్టాలి అక్క. బరువు పెడితే జల్ది ఉడుకుతాయి. అయ్యో ఏ రోకలు దుడ్డు పెట్టినా మంచిగా వస్తాయి.
ఏం పెట్టినావు నువ్వు? అవునా?
అయ్యో తిను తినక్క,
తింటున్నా.
తిను. మీ పిల్లలు పెడతావా?
మేము చేసుకుంటాం కానీ ఇడ్లీ పాత్రలో పెట్టినా.
ఇట్నే.
సేమ్ ఇట్నే అయితే మంచిగా వస్తుంది టేస్ట్.
హలో హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మేము విలేజ్ లో ఇలా మేము కుడుములతో నాటకాలం పద్ధతుల్లో ఇలా కుడుములు చేసుకున్నాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్.